ఇండియన్ ప్రీమియర్ లీగ్లో సూర్యకుమార్ యాదవ్ అరుదైన ఘనత సాధించాడు. ఐపీఎల్ చరిత్రలో వరుసగా 25కు పైగా స్కోర్లు బాదిన తొలి క్రికెటర్గా రికార్డు సృష్టించాడు. ముంబై ఇండియన్స్ తరపున విధ్వంసక ఇన్నింగ్స్లు ఆడుతున్న ఈ మిస్టర్ 360 రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్లో ఈ రికార్డుకు చేరువయ్యాడు. డెత్ ఓవర్లలో బౌండరీలతో చెలరేగిన సూర్య 48 పరుగులతో నాటౌట్గా నిలిచిన 11వసారి ఈ 25కు పైగా స్కోర్ నమోదు చేశాడు. దీంతో ఐపీఎల్లో ఈ మైలురాయికి చేరువైన తొలి క్రికెటర్గా రికార్డు సృష్టించాడు సూర్య. ఈ ముంబై చిచ్చరపిడుగు ధాటికి రాబిన్ ఊతప్ప రికార్డు బద్దలైంది. ఒకప్పుడు ఐపీఎల్ స్టార్గా పేరు పొందిన రాబిన్ ఊతప్ప 2014లో సుడిగాలిలా చెలరేగాడు. ఆ ఏడాది కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఆడిన ఊతప్ప తన విధ్వంసక బ్యాటింగ్తో ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించాడు. వరుసగా 10 మ్యాచ్ల్లో 25కు పైగా స్కోర్లతో రికార్డు నెలకొల్పాడు. ఆ తర్వాత 10 సీజన్లు జరిగినా ఎవరూ ఈ రికార్డును బ్రేక్ చేయలేకపోయారు. అయితే 18వ ఎడిషన్లో నిలకడగా రాణిస్తున్న సూర్య తనదైన స్కూప్ షాట్లతో విరుచుకుపడుతూ వరుసగా 11 సార్లు 25కు పైగా పరుగులు బాదాడు. చెన్నై సూపర్ కింగ్స్పై 29 పరుగులు చేసిన సూర్య ఆ తరువాత జరిగిన 10 మ్యాచ్ల్లో దంచికొట్టాడు. గుజరాత్పై 48, కోల్కతాపై 27 not out, లక్నోపై 67, ఆర్సీబీపై 28, ఢిల్లీపై 40, హైదరాబాద్పై 26, సీఎస్కేపై 68 not out, హైదరాబాద్పై 40 not out, లక్నోపై 54, రాజస్థాన్పై 48 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. సూర్య మెరుపులతో నెల క్రితం 7వ స్థానంలో ఉన్న ముంబై డబుల్ హ్యాట్రిక్ విక్టరీలతో అగ్రస్థానానికి దూసుకెళ్లింది. వరల్డ్ క్లాస్ బౌలర్లను ఉతికేస్తూ ముంబై విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న సూర్య ఇప్పటి వరకు 150 మ్యాచ్లు ఆడారు. 145.32 స్ట్రైక్ రేటుతో వీర విహారం చేసిన అతడు 3594 రన్స్ సాధించాడు. అతడి ఖాతాలో 24 అర్ధ శతకాలు ఉండగా అత్యధిక వ్యక్తిగత స్కోర్ 103గా ఉంది.